హాయ్ ఫ్రెండ్స్, నేను మంచోని. ముందుగా జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలి, అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలి అనే అంశాలను తెర మీదకి ఎక్కిస్తూ భారత రాజ్యాంగ నిర్మాత, జ్ఞాన సంపన్నుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఒక ఈరోజైతే ప్రస్తుతము political is master key అనే విధంగా మనకు ఏదైతే అంబేద్కర్ గారు సూచన చేసిర్రో ఆ విషయాన్ని ఒకసారి మనం ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వాస్తవానికి అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి రాజ్యం కోసము మరి అంబేద్కర్ వారసులమని చెప్పుకుంటున్న వాళ్ళు కావచ్చు, అంబేద్కర్ బొమ్మ నడిబజార్లో పెట్టి మద్దతు పలికించుకున్నటువంటి కొంతమంది ఏషాదారులు కావచ్చు, అదేవిధంగా అంబేద్కర్ గారిని ఒక కులానికి ఒక మతానికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి వివిధ వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అదేవిధంగా ఇంకా చాలామందికి సంబంధించి అంటే అంబేద్కర్ గారు ఓటు హక్కు భేదాలు లేకుండా తారతమ్యాలు లేకుండా అందరికీ సమానంగా ఉన్నోడు లేనోడు ధనికుడు పేదకుడు అదేవిధంగా స్త్రీ లింగ భేదం లేకుండా స్త్రీ పురుష లింగ భేదం లేకుండా అందరికీ సమానమైనటువంటి ఓటు హక్కును కల్పించి మీరు ఈ ఓటు హక్కు ద్వారా మీరు రాజ్యాన్ని నిర్మించుకోగలరు, మీరు పాలకులుగా కాబడతారు అని చెప్పేసి మనకు పూర్తి స్థాయిలో అయితే ఈ ఓటు హక్కు కల్పించడం జరిగింది. సరే, ఓటు హక్కు కల్పించేటప్పుడు నానా రకాలుగా అంబేద్కర్ గారు ఇబ్బంది పడిన విషయం మనం పాఠ్యపుస్తకాలలో చదువుకుని ఉంటాము. గూగుల్ తల్లిని అడిగినా చెప్తుంది ఏమేమి జరిగింది, ఎట్లా ఓటు హక్కు అనేది మనకు కల్పించబడ్డది. కానీ అదేవిధంగా బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు ఎంతమంది బోధిస్తున్నారు, ఎంతమంది సమీకరిస్తున్నారు, ఎంతమంది పోరాడుతున్నారు అంటే వారి పూట కోసం, వారి కూటి కోసం కోటి తిప్పలు అనే రకంగా ప్రయత్నాలు చేస్తూ అంబేద్కర్ గారి బొమ్మ అడ్డంగా నడి రోడ్డులో పెట్టి వ్యాపారం చేసే విధంగా ఈరోజు పొలిటికల్ అనే విధంగా మాత్రం జరుగుతూ ఉన్నది. సరే, ఏదేమైనప్పటికీ కుల నిర్మూలన కోసం కృషి చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రస్తుత కుల నిర్మాణంలో దశ కాకున్నా సరే, కానీ పొలిటికల్ మాస్టర్కి ఏదైతే ఉన్నదో దీంట్లో సమానులుగా ప్రజలు పాల్గొనాలి అని ఒక నాయకుడుగా ఎదగాలనుకున్నప్పుడు అంబేద్కర్ గారి సిద్ధాంతాల మేరకు, అంబేద్కర్ గారి ఆశయం మేరకు నేను తన అడుగుజాడల్లో నడవాలనుకుంటుని వస్తున్నా, నేను బోధిస్తున్నా, సమీకరిస్తున్నా, పోరాడుతున్నా అని చెప్తున్నటువంటి కొంతమందికి వాళ్ళ బోధన, వాళ్ళ సమీకరణ, వాళ్ళ పోరాటం ఎట్లా ఉంది అనేది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలకు వదిలేస్తే, వాస్తవానికి అంబేద్కర్ గారు చెప్పినటువంటి విషయం ఏంది అని అంటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఆ ఓటు హక్కును వినియోగించుకొని తమకు తాము ఓట్లు వేసుకొని పాలకులుగా మీరు తీర్చిదిద్దాలి, పాలకులుగా మీరు ఎంపిక కావడానికి అవకాశం ఉన్నప్పుడు వాటిని ఈరోజు మధ్యతరగతి కుటుంబాలలో కావచ్చు, లేకపోతే బీద అణగారిన వర్గాల ప్రజలు కావచ్చు, పడుతున్న ఇబ్బందులు ఏంటంటే పరద సాటుకు పోయి ఓటేయమని చెప్పినటువంటి అంబేద్కర్ గారు ఆ ఓటు హక్కును కల్పిస్తే, ఈరోజు ఒక ఇంట్లో 5-6 ఓట్లు ఉంటే, సపోజ్ 6 ఓట్లు ఉన్నాయి అనుకుందాం, ప్రధానంగా పార్టీదారులు పోటీ చేస్తూ ఉంటే దాదాపుగా ఓ 2-3 పార్టీలో 4 పార్టీల నుంచి పోటీ చేస్తుంటే వాళ్ళు పంచేటువంటి ఇచ్చేటువంటి చీరకో లేదంటే కోటరుకో ఇంకో దానికో వేలం పాటలో కదా కొనుక్కునే విధంగా ఈరోజు ప్రస్తుత సమాజంలో పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఇంటి యజమాని 6 ఓట్లను శాసించినటువంటి ఆ ఇంటి యజమానికి కూడా, ఆ ఆరుగురిని శాసించేటువంటి ఆ ఇంటి యజమానికి కూడా 6 ఓట్లను శాసించలేని దుస్థితిలో ఉన్నది. ఎందుకు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ పొలిటికల్లో, తెలంగాణ ప్రజల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ సెంటిమెంట్ ప్రజలు ఉంటారు. మన తెలంగాణ అంటేనే శత్రువైనా సరే ఎప్పుడన్నా వాడు మనకు హెల్ప్ చేసి ఉంటే వాడు నాకు ఒకప్పుడు హెల్ప్ చేసిండయా, రూపాయి ఇచ్చిండయా అనే కార్యక్రమాన్ని ముందటేసుకొని సానుభూతి తెలిపేటువంటి తెలంగాణ ప్రజలు ఈ సెంటిమెంట్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్లనే, లేదంటే ఓట్లు అమ్ముకునేటోళ్ళ వల్లనే ఈ రాజ్యము స్థాపించబడతలేదు. అదేవిధంగా ఇంకా ఆశయాలు కొనసాగిద్దాం, ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఇంకా తెలంగాణ ఇది దేశంలో అగ్రస్థానంలో నిలుస్తుంది అన్న ఒక ఊహలకు అపోహలకు తావిచ్చుడు తప్పితే ఏం లేదన్న. సరే, ఎందుకు ఆ ఆరుగురిని శాసిస్తున్నటువంటి ఈ ఇంటి యజమాని 6 ఓట్లను ఒకే వైపు ఒకే దిక్కు ఎందుకు ఏపీయలేకపోతున్నాడు, ఎందుకు వేస్తలేడు అంటే తెలంగాణలో ఉన్నటువంటి సెంటిమెంట్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం వాడు మనకు 3 రోజుల నుంచి వాడు కోటర్ ఇచ్చిండు కదనే, వీడు ఓటుకు 200 ఇచ్చిండు కదనే, వాడు మన కులపోడు కదనే, లేదు అంటే ఇంకో విధంగా ఇంకో విధంగా ఈ ఓట్లను తను ఎవడిని ఎన్నుకోవాలనేది వానికే సోయలేదు. ఎలక్షన్లు రేపు పొద్దుగాల జరుగుతాయి అనగా రాత్రి అంతా ఆ డోర్లు తెరబెట్టుకొని కూర్చుండే రోజులలో ఉన్నాం మనం. ఇంకా ఆ ఇంటి యజమాని ఒక సైడ్ వారుగా ఓట్లను తన ఓట్లను ఏపిచ్చే పరిస్థితిలో లేడు. ఆ ఓట్లు వేసేటోళ్ళు కూడా ఇంట్లో మాట్లాడుకున్నప్పుడు ఫలానోని మనం గెలిపియాలి, ఫలానోడు మనోడు, లేకపోతే ఫలానోడు పైసలు ఇచ్చిండు, సరే అది ఏదైనా కావచ్చు. కానీ ఒకవైపు మాత్రం ఓటును నువ్వు చేర్చలేకపోతున్నావు. ఎందుకంటే సెంటిమెంట్ పీపుల్ కాబట్టి వాడు మీరు మీ భార్య భర్తలు ఇద్దరు అటో ఓటు, అరే నువ్వు మీ భార్య అటేస్తుంది నువ్వు ఇటే, నేను ఇటేస్తాను నువ్వు అటు, ఇంకోటి ఇటేస్తాడు నువ్వు అటు. ఈ పరిస్థితంగా ఆడ ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ రోట్లు ఒక సైడ్ కదా కలిస్తే నీకున్నటువంటి నిర్మాణం కావచ్చు, నీకున్నటువంటి బాధ్యత సరైనదని తెలుస్తుంది కదా. అది లేదు, ఆడు పైసలు ఇచ్చిండు కదా, ఆడు కోటర్ పోసిండు కదా, ఆ పూటకు వాని రుణంలో మనం ఎందుకు ఉండాలి? ఈ పరిస్థితిలో బతుకుతున్నాం. అందుకోసమే నీ ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలన్న విషయం పైన కూడా, అవును నా అణగారిన ప్రజలను, నా పేద ప్రజలను ఈ సమాజం ఎప్పటికైనా మోసం చేస్తుంది అన్న ఉద్దేశంతో ఎవరికి వేసిన భార్య ఎటేసింది భర్తకు తెలియదు, భర్త ఎటేసింది భార్యకు తెలియదు. ఈ విధంగా ఓటు హక్కును స్థాపించి స్త్రీ పురుష లింగ భేదాలు లేకుండా అందరికీ ఓటు హక్కును కల్పించి ఆ ఓటు హక్కును వినియోగించుకోవడానికి, ఆ వినిమయ ద్రవ్యంగా అది మారడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలగన్నటువంటి రాజ్యాన్ని నిర్మించడం కోసము ప్రస్తుతమైతే బోధించు, సమీకరించు, పోరాడు. ఈ బోధించు, సమీకరించు, పోరాడులో మరి బోధన ఎటువైపు చేస్తున్నారు, సమీకరణం ఏడుంది, కానీ పోరాటం పక్కకు పెట్టిన ఆరాటం కాడనైతే ముంగటూరు.
అనే విషయం అయితే స్పష్టమవుతుంది. ఎందుకంటే ఆ కుటుంబంలోని ఆ ఆరోట్లు ఉన్నప్పుడు ఆ ఆరోట్లు ఒకవైపుగా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి లక్ష్యం ఛేదన ఈజీ అవుతుంది. అదేవిధంగా నిజమే అక్కడ ఒక యుద్ధం జరుగుతుంది, ఆ వాతావరణం నెలకొంటుంది. కానీ అది అసలు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఆరుగురికి సంబంధించిన ఆ యజమానే ఎటువైపు ఉంటాడో ఎవరికి తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం మనీ బేస్డ్గా జరుగుతున్నది, పార్టీ బేస్డ్గా జరుగుతున్నది, క్యాస్ట్ బేస్డ్గా జరుగుతున్నది, ప్రొఫైల్ బేస్డ్గా కూడా కొద్దో గొప్ప జరిగినప్పటికీ ఇక్కడ వాస్తవమైన విషయము మేము అంబేద్కర్ వాదులము, అంబేద్కర్ ఇష్టులము, అంబేద్కరే మా మార్గదర్శి, అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం, అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడుద్దాం అనేటువంటి ఏ లీడర్ అయినా క్యాడర్ అయినా ఎవడైనా మళ్ళీ చెంచా యుగంలో చెంచాగా మారుతున్నారు. మ్యాక్సిమం మనం చూస్తున్నాం, మనం ఓనికి చేయగొడుతున్నామో తెలుస్తూ ఉన్నది, మనం ఎవరిని మోస్తున్నామో తెలుస్తూ ఉన్నది, ఏ క్యాడర్ కింద బతుకుతున్నామో తెలుస్తూ ఉన్నది, ఎవడు భుజాల మీద చెయ్యేస్తే సంతోషపడుతున్నామో కూడా తెలుస్తూ ఉన్నది. పదో పరకకో ముఖ్యంగా మేధావుల మౌనం అంటే నీకు ఒక నిజం తెలిసి నువ్వు మాట్లాడలేకపోయి ఉన్నప్పటికీ నీ యొక్క మౌనము ఈ సమాజానికి అత్యంత ప్రమాదకరమని నేను విజ్ఞప్తి చేస్తూ ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.